ఆకలితో రెస్టారెంట్కి వెళ్లిన ఓ వ్యక్తి తనకు ఎంతో ఇష్టమైన బటర్ నాన్ కర్రీ ఆర్డర్ చేశాడు. హ్యాండ్ వాష్ చేసుకొచ్చేలోపు ఆర్డర్ టేబుల్ పైనే రెడీగా ఉంది. ఆవురావురమంటూ తిందామని రెడీ అయ్యాడు. అయితే వేడివేడి కర్రీలో బటర్ నాన్ ముంచుదామని చూసిన అతను కర్రీలో ఉన్నది చూసి షాక్ అయ్యాడు. ఎంతో ఇష్టమైన పన్నీరు కర్రీలో బొద్దింకను చూసి అసహనానికి గురయ్యాడు. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం అందుగులపల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు స్థానిక సాయిలీలా రెస్టారెంట్లో butter naan paneer curry order చేశాడు. ఆర్డర్ వచ్చింది. తీరా తిందామని రెడీ అయ్యేసరికి పన్నీర్ కర్రీలో బొద్దింక కనిపించింది. దీంతో కంగుతిన్న ఆ కుర్రాడు వెంటనే రెస్టారెంట్ సిబ్బందికి, నిర్వాహకులకి ఫిర్యాదు చేసి దానిని చూపించాడు. అయితే వారు అతడి మాటలను పట్టించుకోపోగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. దాంతో ఆ యువకుడు మున్సిపల్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న మున్సిపల్ సిబ్బంది అక్కడి ఆహారంలో బొద్దింకను గుర్తించారు. ఆ ఆహారాన్ని మున్సిపల్ వాహనంలో తరలించారు. సదరు హోటల్కి 20,000 ఫైన్ విధించి మళ్లీ ఇలాంటివి రిపీట్ అయితే హోటల్ సీజ్ చేస్తామని హోటల్ యజమానిని హెచ్చరించారు. తమ ప్రాంతంలో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయని, దీంతో హోటల్స్లో భోజనం చేయాలంటే జనం భయపడుతున్నారని, శుభ్రమైన ఆహారం అందించాలని మున్సిపల్ అధికారులు సూచిస్తున్నారు.